శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం శనివారం సందర్భంగా శనీశ్వర అభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శని గ్రహం దోషం నుంచి విముక్తి కల్పించాలని మ్రొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనీశ్వర భగవాన్కి విశేష అభిషేక సేవను చేపట్టారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు శనీశ్వర భగవాన్ అనుగ్రహం కోసం, శనిగ్రహాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వర కార్తీక మాసం శని అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలోని శనీశ్వర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలను నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకరణలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనీశ్వర భగవాన్ అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మ్రొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనీశ్వరం కార్తీక మాసం అభిషేకాలు చేయించుకోవడానికి అధిక మంది భక్తులు విచ్చేశారు.